నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! సోనియా గాంధీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
नीचे
కాంగ్రెస్ పార్టీ!
లభిస్తా.
సోనియా గాంధీ! సోనియా గాంధీ! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం!
ఆశాభాయ్.
రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! జై బోలో కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! నాయకత్వం! సురేష్ రెడ్డి గారి నాయకత్వం! సురేష్ రెడ్డి గారి నాయకత్వం! సురేష్ రెడ్డి గారి నాయకత్వం! శరతన్న నాయకత్వం! శరతన్న నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! సుభాష్ రెడ్డి గారి నాయకత్వం! సుభాష్ రెడ్డి గారి నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! శరత్ రెడ్డి నాయకత్వం!
ఈరోజు తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి 78వ జన్మదినం సందర్భంగా బోధన్ పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాల క్రితం ఆ రోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షను గౌరవిస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఎలా అయితే ప్రజల కోరికను నెరవేర్చిందో, అప్పటి నుంచి 2014 నుంచి 2023 వరకు ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రజలను ఎలా మోసం చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తెలంగాణ ప్రజలు ఈ మోసాన్ని గ్రహించి తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితేనే తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాలు కేసీఆర్ గారు ఏదైతే బంగారు తెలంగాణ అని చెప్పి మోసం చేశారో, కాంగ్రెస్ పార్టీ మోసం చేసే పార్టీ కాదు, ప్రజలకు మంచి చేసే పార్టీ.
ఏదైతే 6 గ్యారంటీ స్కీమ్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రజలకు మేమైతే ఏదైతే భరోసా ఇచ్చామో ఆ 6 గ్యారంటీ స్కీమ్ని అమలు పరిచే విధంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి మొట్టమొదటిగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే వాగ్దానం ఇచ్చామో అది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు లాంచ్ చేయబోతా ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.